Hi, hello, welcome back to our channel. ఈరోజు అయితే ఒక లేటెస్ట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్లకు ఎంతమంది ఎంపికయ్యారో, మరి లిస్ట్ ఎప్పుడు వస్తుందో, ఇలాంటివి మనకు చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ మనకు పూర్తిగా మాత్రం కొత్త ఇండ్లు లేని వారికి మరి ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తా వస్తుంది. కానీ దాని నుంచి అయితే మనకు చాలా మటుకైతే ఎలాంటి సమాచారము మనకు అందట్లేదు. కాబట్టి మనం దీని గురించి అయితే ఒక టాపిక్లో ఈరోజు మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల నాకు మోటివేషన్ అవుతుంది. ఇంకా నేను ఇలాంటివి మీకు చాలా మటుకు తీసుకొస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్లకు ఎంతమంది ఎంపికయ్యారో తెలుసా? మరో లిస్ట్ ఎప్పుడంటే ఇందిరమ్మ ఇళ్లకు ఇళ్ల పథకం కింద 2,10,000 మంది లబ్ధిదారులు ఎంపికయ్యారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు వెల్లడించారు. వచ్చే నెలాఖరులోపు మిగతా పేర్లు సిద్ధమవుతాయని ఆయన చెప్పారు. లబ్ధిదారుల ఎంపికలో విపక్ష ఎమ్మెల్యేలను 40% పేర్లను సూచించమని కోరారు. ఐటీడీఏ పరిధిలోని గిరిజనులకు 9,200 ఇళ్లు మంజూరు చేశారు. హైదరాబాద్లోని మురికివాడలతో పాటు వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలోనూ బహుళ అంతస్తుల భవనాలు నిర్మిస్తామని మంత్రి తెలిపారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలులో వేగం పుంజుకుంది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తాజా సమాచారం ప్రకారం ఇప్పటి వరకు 2,10,000 మంది లబ్ధిదారులకు ఈ పథకానికి ఎంపికయ్యారు. వచ్చే నెల 10వ తేదీలోగా మిగిలిన అర్హుల జాబితా కూడా సిద్ధమవుతుందని మంత్రి వెల్లడించారు. ఈ పథకం కింద సొంత స్థలం ఉన్నవారికి 5 లక్షల ఆర్థిక సాయం, స్థలం లేని వారికి ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు అందిస్తామని ఆయన చెప్పారు. ఇక పైలట్ ప్రాజెక్ట్ కింద 42,000 ఇల్లు మంజూరు చేయగా వాటిలో ఇప్పటికే 24,000 గృహ నిర్మాణం ప్రారంభమైంది. సుమారు 100 ఇళ్లు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయని మంత్రి తెలిపారు. ఈ పురోగతి పథకం అమలులో ప్రభుత్వం చూపుతున్న నిబద్ధతను తెలియజేస్తుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో పారదర్శకతను పాటిస్తున్నామని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలను 40% పేర్లను సూచించమని కోరారు. మిగిలిన 60% మందిని ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేస్తాయని ఆయన వివరించారు. ఈ విషయంలో బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ జాబితా ఇవ్వడానికి నిరాకరించి అధికారులనే ఎంపిక చేయమని కోరారని మంత్రి తెలిపారు. ఇది విపక్షాల సహకార వైఖరిని ప్రదర్శిస్తుందని కాంగ్రెస్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
గిరిజన పట్టణాలకు విస్తరణ. ఇందిరమ్మ ఇళ్ల పథకం కేవలం సాధారణ ప్రజలకే కాకుండా ప్రత్యేకించి బలహీన వర్గాలకు కూడా విస్తరిస్తోంది. సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ పరిధిలోని చెంచులకు 9200 ఇళ్లు మంజూరు చేసినట్లు మంత్రి పొంగులేటి వెల్లడించారు. ఇది గిరిజన ప్రాంతాల్లో గృహ నిర్మాణ అవసరాలను తీర్చడంలో ప్రభుత్వ నిబద్ధతను చూపిస్తుంది. 4 అంతస్తుల భవనాలు జిల్లాలలో కూడా. పట్టణ ప్రాంతాల్లోనూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం దృష్టి సారించింది. హైదరాబాద్లోని 16 మురికివాడల్లో 4 అంతస్తుల భవనాలు నిర్మించనున్నట్లు మంత్రి ప్రకటించారు. ఇదే తరహాలో వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లోనూ ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తామని ఆయన తెలిపారు. ఇది పట్టణ పేద గృహ అవసరాలను తీర్చడమే కాకుండా పట్టణ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కేవలం ఒక గృహ నిర్మాణ కార్యక్రమం మాత్రమే కాదని ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఉద్దేశించిన ఒక సమగ్ర సంక్షేమ కార్యక్రమంగా ప్రభుత్వం దీనిని అమలు చేస్తుంది. మరి ఇక ఇందిరమ్మ ఇల్లుకైతే పైలట్ ప్రాజెక్ట్ కింద మరి స్టార్ట్ చేసిన వాటిల్లో కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇంకా పూర్తి కాలేదు. ఏవైతే పూర్తయినాయో మరి 100 ఇల్లు మాత్రం అవి గృహప్రవేశానికి రెడీగా ఉన్నాయని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఇక ఇవన్నీ మనం పక్క పెట్టినట్లయితే ఎవరికైతే ఇల్లు లేదు, మరి స్థలం లేదు, ఇల్లు లేదు అనేటువంటి వారికి మాత్రం డబుల్ బెడ్రూమ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. మరి ఇది ఎప్పుడు ఇస్తారో అంటే యాక్చువల్గా అయితే 2వ తారీఖు అని చెప్తూ ఉన్నారు. మరి 2వ తారీఖులో మరి ఆల్రెడీ లిస్ట్ కూడా రెడీ అయిందని చెప్తున్నారు. మరి ప్రభుత్వం అయితే ఈ లిస్ట్లో మరి ఎవరి పేరుందో, మరి ఎవరికి వస్తుందో, అదృష్టం వరిస్తుందో మరి వేచి చూడాల్సిందే. ఇంకా మరి ఎవరికైతే మరి ఇంకా ఇల్లులు శాంక్షన్ కాలేదో వారికి కూడా మరి హైదరాబాద్ నగరం కానీ ఇక్కడ మరి 4 అంతస్తుల బిల్డింగ్లు వాళ్ళు స్థలం కేటాయించి అక్కడే కట్టి మరి వారికి ఎవరికైతే మరి పూర్తిగా ఇల్లు స్థలం ఏం లేదో వారిని అయితే గుర్తించి మరి వారికైతే డబుల్ బెడ్రూమ్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఎందుకంటే నిర్మించి వాళ్ళే గవర్నమెంటే నిర్మించి వాళ్ళకు ఆ యొక్క ఇల్లునైతే ఇస్తామని అయితే చెప్తున్నారు. మరి ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది అయితే మనకి ఇంకా పూర్తిగా సమాచారం అందట్లేదు. కాబట్టి మరి ఎప్పుడైతే ఇస్తారో మనం దాని కొరకైతే వెయిట్ చూడాలి. ఇంకా ఎంతమందికి అయితే ఒకవేళ మీకు పేర్లలో మీకు ఇల్లు శాంక్షన్ అయినట్లు మీకు వచ్చిన లిస్ట్లో ఒకవేళ పేరుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు కూడా వచ్చిందని నేను సంతోషిస్తాను. ఇంకా మన వీడియో ఎక్కడి వరకు చూస్తున్నారో, ఎవరెవరు చూస్తున్నారో, ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఏవైనా ప్రభుత్వం నుంచి మనకు ఏ పథకం వచ్చినా కానీ మీకు ముందుగా నేను తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.